పర్వదినం సందర్భంగా రామచంద్రాపురంలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ కూడా, అన్ని కులాలకు సంబంధించిన గౌరవ పెద్దలందరూ పాల్గొని ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ బోనాల పండుగ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా విజయవంతం చేసినందుకు గ్రామ పెద్దలందరికీ కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. ఇక్కడ రాయిని, మట్టిని, పాముని, ప్రతిదాన్ని కూడా దాంట్లోపల దేవుణ్ణి చూసుకుని గౌరవించేటువంటి సంస్కృతి సాంప్రదాయాలకి ఈ దేశం నెలవుగా ఉంటుంది. పండుగ వాతావరణం అంటే పల్లెలకి వెళ్ళాలని చూస్తారు, కానీ ఈ మధ్యలో పట్టణాలలో కూడా అదే రీతి లోపల ఈ బోనాల పర్వదినాన్ని జరుపుకుంటున్నారు. దీనికి సహకరిస్తున్నటువంటి మా మాతృమూర్తులకి, అక్కాచెల్లెళ్ళకి అందరికీ కూడా ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రామచంద్రాపురం బీహెచ్ఈఎల్, ఇక్రిసాట్ లాంటి అనేక గొప్ప సంస్థలకి పుట్టినీళ్ళుగా ఉన్నటువంటి ఈ ప్రాంతం మరింత గొప్పగా అభివృద్ధి చెందాలని, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో విరాజిల్లాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.